Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం రాతి సింహం అనే కథ చెప్పుకుందాం. పూర్వం త్రివిష్ట దేశంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారి తండ్రి పోయాడు, కానీ తల్లి జీవించి ఉంది. వారిద్దరిలో అన్న యుక్తి కలవాడు, స్వార్థపరుడు. తమ్ముడు చాలా మంచివాడు, అమాయకుడు. అన్న సంపాదన మీదనే ఎక్కువగా సంసారం సాగుతూ ఉండేది. తమ్ముడికి శరీర కష్టం చేయడం తప్ప మరింకేమీ చేతకాలేదు. కొంతకాలానికి తమ్ముడితో అన్న, ఒరే తమ్ముడు, నా రెక్కల కష్టం మీద నిన్నెంతకాలం పోషిస్తాను? కనుక నువ్వు రేపే బయలుదేరిపోయి నీ దారిన నువ్వు బతికే ఉపాయం చూసుకో అన్నాడు. ఈ మాటలు విని తమ్ముడు నొచ్చుకున్నాడు. కానీ వెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు. వాడు తల్లి వద్దకు పోయి జరిగిన విషయం అంతా చెప్పాడు. అమ్మా, నేను వెళ్ళి వస్తాను అన్నాడు. ఇదంతా వినేసరికి తల్లికి పెద్ద కొడుకుపై పట్టరానంత కోపం వచ్చింది. నిన్ను పోషించలేనివాడు నన్ను మాత్రం పోషిస్తాడని ఏమిటి? పదనాయన, నేను నీతోనే వస్తాను అని తాను కూడా బయలుదేరింది. మర్నాడు తెల్లవారుజామునే తల్లి కొడుకు ఇద్దరూ బయలుదేరి కొంత దూరం పోయి ఒక కొండ వద్దకు చేరుకున్నారు. ఆ కొండ దిగువన వారికి ఒక ఖాళీ ఇల్లు కనిపించింది. ఆ ఇల్లున్న చోటికి అంత దూరాన ఒక పెద్ద బస్తీ కూడా ఉంది. అందుచేత తల్లిదండ్రులు ఆ ఇంటిని ఆక్రమించుకొని ఆ రాత్రికి అక్కడే పడుకుని నిద్రపోయారు. మర్నాడు ఉదయం చిన్న కొడుకు గొడ్డలి ఒకటి పట్టుకొని కొండ మీదకు వెళ్ళి కట్టెలు కొట్టాడు. సాయంకాలానికల్లా పెద్ద మోపు తయారైంది. కుర్రవాడు ఆ కట్టెల మోపును బస్తీలో విక్రయించాడు. వాటిని విక్రయించగా వచ్చిన డబ్బులు తెచ్చి తల్లికి చూపాడు. అమ్మా, నేను ఇక నుంచి ప్రతిరోజు ఇదే విధంగా డబ్బులు సంపాదిస్తాను, మనకు హాయిగా సాగిపోతుంది అన్నాడు వాడు తల్లితో. మర్నాడు వాడు మళ్ళీ కొండపైన మరొక ప్రాంతానికి వెళ్ళి కట్టెలు కొట్టుకుంటూ ఉండగా ఒకచోట వాడికి ఒక శిలా విగ్రహం కనిపించింది. సింహం రూపంలో అది రాతిలో మలచి ఉన్నది. దాన్ని చూసి కుర్రవాడు ఈ విధంగా అనుకున్నాడు: ఈ కొండకు ఇదే అధిష్టాన దేవత అయి ఉండాలి. ఈ దేవత చలవ వల్లనే నాకు కట్టెలు డబ్బులు దొరుకుతున్నాయి. రేపు దీనికి దీపారాధన చేసి నేను దండం పెట్టుకుంటాను అనుకున్నాడు. అదేవిధంగా వాడు మర్నాడు ఇంటి నుంచి ప్రమిదెలు, నూనె, వత్తులు తెచ్చి రాతి సింహం ఎదుట దీపారాధన వెలిగించాడు. సింహం ముందు సాష్టాంగపడ్డాడు. స్వామి, తండ్రి, రోజూ నాకు మంచి కట్టెలు దొరికేటట్టు అనుగ్రహించు అని కోరుకున్నాడు. మరుక్షణమే ఆ రాతి సింహం నోరు తెరిచి అడిగింది, నువ్విక్కడ ఏం చేస్తున్నావు?
స్వామి, నన్ను మా అన్న ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. నేను ఈ కొండ మీద కట్టెలు కొట్టుకొని నా తల్లిని పోషించుకుంటున్నాను. నీ దయ వల్ల నాకు ఏ లోటు కలగకుండా చెయ్యి అన్నాడు కుర్రవాడు. మంచిది, రేపు ఇదే వేళకి పెద్ద బుట్ట పట్టుకురా, నీకు కావలసిన ధనం నేనిస్తాను అన్నది రాతిసింహం. కుర్రవాడి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. వాడు రాతిసింహానికి మళ్ళీ మళ్ళీ దన్నాలు పెట్టుకొని తాను కొట్టిన కట్టెలు బస్తీకి తీసుకువెళ్ళి అమ్మాడు. ఆ డబ్బుతోనే బుట్ట ఒకటి కొని ఇంటికి పోయి మర్నాడు అదే వేళకు రాతిసింహం దగ్గరికి వచ్చి భక్తితో నమస్కరించాడు. తర్వాత వచ్చాను స్వామి అన్నాడు వినయంగా. మంచిది, నేను చెప్పినట్టు చెయ్యి అన్నది సింహం. బుట్టను నా నోటి కింద పెట్టు, దాన్ని బంగారు మొహర్లతో నింపుతాను. కానీ జాగ్రత్త, అది నిండగానే నువ్వు నన్ను హెచ్చరించాలి. బుట్ట మీద నుంచి ఒక్క మొహరి కింద పడి దొర్లినా నీకు కీడు కలుగుతుంది అని చెప్పింది. రాతిసింహం ఆజ్ఞాపించిన ప్రకారం కుర్రవాడు బుట్టను దాని నోటి కింద ఉంచాడు. సింహం నోటి నుంచి బంగారు మొహరీలు ప్రవాహంగా వచ్చి బుట్టను నింపడం మొదలుపెట్టింది. బుట్ట నిండబోతున్న సమయంలో కుర్రవాడు ఆగండి స్వామి అన్నాడు. వెంటనే మొహర్ల ప్రవాహం నిలిచిపోయింది. కుర్రవాడు రాతి సింహానికి తన కృతజ్ఞతను తెలుపుకొని 1000 దండాలు పెట్టుకొని బుట్ట భుజాన ఎత్తుకొని కొండ దిగి కిందకి వెళ్ళాడు. కొడుకు తెచ్చిన బంగారం మొదట చూసి తల్లి బెంబేలు పడింది. కానీ వాడు జరిగిందంతా చెప్పాక ఆవిడ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. త్వరలోనే తల్లి కొడుకు ఇద్దరూ ఆ ధనంతో కొంత పొలము పశువులు కొన్నారు. కొత్త ఇల్లు ఒకటి కట్టుకొని వ్యవసాయం చేసుకొని సులభంగా కాలక్షేపం చేయసాగారు. తమ్ముడు భాగ్యవంతుడైపోయాడని, ఆస్తి సంపాదించి తల్లిని సుఖపెడుతున్నాడని అన్నకు వార్త తెలిసింది. ఈ మార్పుకు కారణం ఏమిటో తెలుసుకుందామని తన భార్యతో సహా అన్న బయలుదేరి తమ్ముడి ఇంటికి వచ్చాడు. తమ్ముడు తన అన్నగారిని వదినగారిని ఎంతో ప్రేమగా ఆహ్వానించి గొప్పగా ఆతిథ్యమిచ్చాడు. తనకు డబ్బు వచ్చిన వైనమంతా అన్నకు ఎటువంటి కపటం లేకుండా చెప్పేశాడు. ఇంత సులువుగా డబ్బు దొరికేటప్పుడు ఎందుకు పోనివ్వాలని అన్నకు అతని భార్యకు తోచింది. అన్న ఆ రోజే బస్తీకి వెళ్ళి దుకాణాలన్నీ వెతికి ఒక పెద్ద ఇత్తడి పాత్ర, దీపారాధనకు 2 కుందులు కొన్నాడు. మర్నాడు ఉదయం వాటితో సహా కొండ ఎక్కి సింహం ముందు దీపారాధన చేసి సాష్టాంగపడి స్వామి అనుగ్రహించు అన్నాడు. ఎవరు బాబు నువ్వు, నీకేం కావాలి అని అడిగింది సింహం. ఒకప్పుడు తమరు నా తమ్ముడికి బంగారం దయచేశారు, నాకు కూడా ఇప్పుడు అదే విధంగా దయచేయించాలి అన్నాడు అన్న వినయంగా. మంచిది, పాత్ర నా నోటి దగ్గర పెడితే దాన్ని బంగారంతో నింపుతాను. కానీ బంగారం దాని నుంచి దొర్లి కింద పడితే ప్రమాదం, అందువల్ల అది నిండగానే నన్ను ఆగమని చెప్పాలి అన్నది సింహం.
అన్నకు ఆనంద పారవశ్యంతో నోట మాట కూడా రాలేదు. వణుకుతున్న చేతులతో వాడు పాత్రను సింహం నోటి కింద ఉంచాడు. అందులోకి బంగారు మొహరీలు దారగా పడసాగాయి. ఎక్కువ మొహరీలు పట్టడం కోసం అన్నదాన్ని మధ్య మధ్యలో ఊపుతూ వచ్చాడు. పాత్ర మూతిదాకా నిండిన సింహాన్ని ఆగమని కూడా చెప్పలేదు. వాడికి ఆశ అంత ఎక్కువైపోయింది. మూతి మీద కుప్పలేచాక చెప్దామనుకున్నాడు. కానీ మొహర్లు నున్నగా ఉండడం వల్ల ఒకదాని మీద ఒకటి పడి జారసాగాయి. చివరికి ఒక మొహరు పాత్ర నుంచి జారి కింద పడిపోయింది. ఆ క్షణంలోనే సింహం నోటి నుంచి దార నిలిచిపోయింది. నాయన, ఒక పెద్ద మొహరు కంఠంలో అడ్డుపడింది, నీ చేత్తో దాన్ని బయటికి తీసుకో అన్న మాటలు రాతి సింహం నోటి నుంచి వెలువడ్డాయి. అన్న ఆశతో తన చేతిని ఆ సింహం నోట్లోకి పెట్టాడు. అంతలోనే సింహం నోరు మూసుకుపోయింది. అన్న చెయ్యి కూడా అందులో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయిన చేతిని బయటకు తీసుకోవడానికి అన్న చేయని ప్రయత్నం లేదు. ఎన్నో రకాల విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ ఎంతకీ ఫలితం కలగలేదు. ఎంత వేడుకున్నా ఎంత ఏడ్చినా రాతి సింహానికి అది వినిపించినట్టే లేదు. పైగా పాత్రలో పడిన మొహర్లు కూడా తలవని తలంపుగా రాళ్ళు మట్టి పెళ్ళలుగా మారిపోయాయి. దీంతో ఒకవేళ తన చేయి బయటికి వచ్చినా అతని వద్ద చిల్లి గవ్వ కూడా ఉండదన్నమాట. చీకటి పడినా తన భర్త ఇంటికి రాకపోవడం చూసి అతని భార్య అతన్ని వెతుక్కుంటూ వెళ్ళింది. నిదానంగా కొండ మీదకు చేరుకుంది. అక్కడ అతడున్న చోటుని కనిపెట్టింది. అక్కడికి వెళ్ళాక అన్న జరిగిందంతా తన భార్యకి చెప్పాడు. అది మొదలు అన్నకు అతని భార్య ప్రతిరోజు అన్నాన్ని ఇంటి నుంచి పట్టుకుపోతూ ఉండేది. ఒక పక్క సంపాదించేవాళ్ళు లేక ఉన్న ఆస్తి కూడా అమ్ముకొని వాళ్ళు బతకాల్సి వచ్చింది. ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి. ఒకరోజు భార్య తన భర్త వద్దకు వచ్చింది. ఏమండి, మన ఆస్తి అంతా అయిపోయింది. ఇంట్లో అసలు ఒక్క రూపాయి కూడా లేదు. దీనికి తోడు మీకు ఆహారం పెట్టడానికి ఇంట్లో ఉన్న సామాన్లు కూడా నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి అమ్మేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఊళ్ళో మనకి అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు. ఇక మనం తిండికి కూడా మాడి చనిపోవాల్సిందే అన్నది. ఈ మాటలు వినగానే రాతి సింహానికి పట్టరానంత నవ్వు వచ్చింది. అది నోరు తెరచి హహహ అని నవ్వడం మొదలుపెట్టింది. అదే మంచి సమయం అనుకొని అన్న సింహం నోటి నుంచి తన చేతిని ఒక్కసారిగా బయటికి లాగేసుకున్నాడు. డబ్బులు పోతే పోయాయి, కానీ తన చేయి ప్రాణాలు మాత్రం దక్కాయని చెప్పి ఎంతగానో సంతోషించాడు. అక్కడి నుంచి భార్యాభర్తలిద్దరూ బయలుదేరి వెళ్ళిపోయారు. నేరుగా చిన్నవాడి ఇంటికి వెళ్ళారు. జరిగిందంతా అతనితో చెప్పుకొని ఎంతో బాధపడ్డారు. కానీ తన అన్న ప్రాణాలతో తిరిగి వచ్చినందుకు తమ్ముడు ఎంతగానో సంతోషించాడు.
దురాశ దుఃఖానికి చేటు అని మన పెద్దలు ఊరికే చెప్పారా? కానీ మీరు వారి మాట వినలేదు. అయినా ఇప్పుడు దానివల్ల వచ్చిన భయం అంటూ ఏమీ లేదు. మీకు అవసరమైన డబ్బులు నేను ఇస్తాను. ఆ డబ్బుతో మీరు పొలాన్ని కొనుక్కోండి, కాయ కష్టం చేసుకొని సుఖంగా బతకండి అని తమ్ముడు అన్నకు సలహా ఇచ్చాడు. చేసేది లేక అన్న తమ్ముడు చెప్పిన దానికి సరే అన్నాడు. తమ్ముడు ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళిపోయి అన్న ఒక భూమి కొని వ్యవసాయం చేసుకొని ప్రశాంతంగా బతకడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి అన్నదమ్ములిద్దరూ కలిసిమెలిసి అన్యోన్యంగా ఉన్నారు. ఈ కథ మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.